ప్రైవేటీకరణకు ఏది వ్యతిరేకం కాదన్నట్లుగానే ఈరోజు భారతదేశ గ- గవర్నమెంట్ ఏదైతే ఉందో మరి నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ మరి నడిపిస్తుందని చెప్పాలి, నడుస్తుందని చెప్పాలి. అటు ఎల్ఐసి కానీ, ఇటు బిఎస్ఎన్ఎల్ కానీ, ఇటు బ్యాంక్ సెక్టర్లు కానీ, అటు రైల్వే కానీ మరి ప్రైవేటీకరణ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మరి వారి ఆలోచనలు ఏవై ఉన్నాయో మరి ప్రజలకే తెలియాలి, ప్రజలు వాటిని గ్రహించే రీతిలోనే ఉన్నారని చెప్పాలి. అది ఏ- ఆ కోణంలోనే ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో మరి ఆ స్టీల్ ప్లాంట్ కూడా మరి ప్రైవేటీకరణకి ఈ రోజు మరి నాన్న ప్ర- ప్రకటించి ప్రైవేటీకరణకు ప్రకటించి సుమారు పదకొండు వందల డెబ్బై ఆరు రోజులు మరి కావస్తుంది రోజు ఈ రోజుకి. మరి ఇప్పటికి కూడా దాని వా- దా- దాని విషయంలో ఏది క్లారిటీ ఇవ్వకపోవడం మన బాధాకరమైన విషయం అని చెప్పాలి. ఈలో మరి ఈ విషయాల్లో మరి అనేక విషయాలు మరి చర్చించడానికి మనతో పాటు అసలు ఏం జరుగుతుంది స్టీల్ ప్లాంట్లో మరి దాని విషయం మీద మనం మాట్లాడక మనతో పాటు జేఎంఎస్ ప్రధాన కార్యదర్శి వరసాల శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఆ, ఎ- ఎ- ఎలా సాగుతుంది స్టీల్ ప్లాంట్ వ్యవహారం? అసలు ఏం జరుగుతుంది స్టీల్ ప్లాంట్ లో? ఇప్పుడు వరకు ఎంతవరకు వచ్చి ఇప్పుడు పదకొండు వందల డెబ్బై ఆరు సుమారు రోజులు అయిపోయింది. మరి ఇప్పుడు వరకు కూడా ఇది నీరు గారిపోతున్నాడు అనిపిస్తుంది. ఏం చేద్దాం అంటున్నారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఉత్తరాంధ్ర జీవనాడి. మన పూర్వీకులు బలిదానాలు, ప్రాణత్యాగాలు, పోరాటాలతో సాధించుకున్నటువంటి ఏకైక పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజలు ఎంతో అంకిత భావంతో ఆ రోజు ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేసి ఈ పరిశ్రమను సాధించుకుంటే, ఈవేళ పరిశ్రమ సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నుల నుంచి ఉత్పత్తిలో ముందుకు వెళుతూ, అలాగే ఇరవై కోవిడ్ అత్యంత ప్రమాదకరంగా ఉన్నప్పుడు కూడా ఇరవై ఎనిమిది వేల కోట్లు టర్న్ ఓవర్ చేసి నాలుగు వందల కోట్ల రూపాయలు నికర లాభాల్లో ఉన్నటువంటి ఈ కంపెనీని ఈ పదకొండు వందల డెబ్బై ఆరు రోజులుగా కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పి నిర్వీర్యం చేసి ఈ ప్లాంట్ ఉద్దేశపూర్వకంగా రా మెటీరియల్స్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి ఉత్పత్తిని నిలిపేస్తూ అనేక విభాగాలు మూసివేస్తూ సుమారు ఐదు వేల మంది కార్మికులు రిటైర్ అయిన వాళ్ళు కానీ ఇక్కడ నుంచి చనిపోయిన వాళ్ళ ప్లేసులో కొత్త వారిని నియమించకుండా ఉత్పత్తి తీయకుండా అనేక అవాంతరాలు సృష్టించి చివరికి వర్కింగ్ క్యాపిటల్ కూడా లేకుండా చేసి ఈ పరిశ్రమను మూసివేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం యోచించింది. దాంట్లో భాగంగానే వారు మొదట్లోనే చెప్పారు, రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసినప్పుడు నూటికి నూరు శాతం ఈ పరిశ్రమను అమ్మేస్తాం, అమ్మనివ్వకపోతే వీరు అబ్బ సొత్తులా మూసేస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది పార్లమెంట్ సాక్షిగా. భారత పార్లమెంట్ లో వారు ఇచ్చిన ప్రకటన ప్రకారం ఈవేళ పదకొండు వందల రోజుల్లో మొత్తంగా దీన్ని మూసివేతకు సిద్ధం చేసి కేవలం వన్ మిలియన్ టన్ కూడా రాని పరిస్థితిని తీసుకొచ్చారని అంటే అది కేంద్ర ప్రభుత్వం తెలుగు వారి పట్ల ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందన్నది మనం గుర్తెరగవలసిన అవసరం ఉంది. ఇప్పటికే ఈ పదకొండు వందల డెబ్బై ఆరు రోజుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి సుమారు ఇరవై రెండు కార్మిక సంఘాలు అందరూ కూడా ఏకతాటిగా పోరాట కమిటీగా ఏర్పడి అనేక విజ్ఞప్తులు చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక నిరసన కార్యక్రమాలు చేసినా పట్టించుకునే నాదుడు లేడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ అనిశ్చితిని ఉపయోగించుకుని కేంద్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా ఏ నాయకుడైనా సరే ప్రతిపక్షంలో కానీ అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కానీ మాకే సపోర్ట్ చేస్తారు అని చెప్పి పలికే చిలక పలుకులు పలుకుతున్నారు. ఇవాళ స్వయాన హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు అంటారు, ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదు ఎంపీ సీట్లు మావే అంటాడు ఆయన. ఒక ఓటు కానీ సీటు కానీ లేనటువంటి బీజేపీ కేంద్ర నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం యావత్తు సొత్తు అంతా మాదని చెప్పడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల లోపాయకారి ఒప్పందాలు వీళ్ళు దుర్మార్గంగా ప్రవర్తించబట్టాయని చెప్పి అందరూ ఈవేళ గమనిస్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రికి మూడు సంవత్సరాల క్రితం పోరాట కమిటీ తరపున కలిసి అయ్యా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మహోన్నతమైన కంపెనీ, ఈ కంపెనీని కాపాడవలసిందిగా రిక్వెస్ట్ చేశాం. అయినా ఆయన నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించి మోడీ గారు మనసు మార్చుకోవాలని చెప్పి మనందరం కూడా భగవంతుని ప్రార్థిద్దాం, వచ్చే రోజుల్లో మంచి జరుగుతుంది మీకు అని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కనీసం కార్మిక సంఘాలకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి రాష్ట్ర ముఖ్యమంత్రి. ప్రతిపక్ష నాయకులైతే ఒంటెత్తి పోగడు పోతూ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దన్న పాత్ర పోషిస్తే మా వంతు కృషి చేస్తామని చెప్పి ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ అటు చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పడం అన్నది విడ్డూరమైన అంశం. రాష్ట్ర ముఖ్యమంత్రి కేవలం అసెంబ్లీ తీర్మానం చేసి రెండు ఉత్తరాలు రాసి చేతులు దులుపుకోవడం జరిగింది. అంతకంటే ఈ ప్లాంట్కి చేసింది ఏం లేదు. అలాగే ప్రతిపక్ష నాయకులు వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని ఈవేళ కూటమిగా ఎన్నికల్లో, ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూటమిగా వెళ్తున్నప్పుడు కూటమిలో జాయిన్ అయ్యే ముందు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నది మహోన్నతమైన కంపెనీ, కేవలం కేంద్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు ఈ కంపెనీకి పెట్టుబడి పెడితే ఈవేళ ఐదు లక్షల మందికి కడుపు నిండా అన్నం పెట్టే అక్షయ పాత్రగా ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈ పరిశ్రమ బతకాలని చెప్పే ప్రయత్నం వారు చేయలేదు. అలాగే కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు ఆనాడు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి పెడితే ఐదు లక్షల కోట్లకి ఇక్కడ ఆస్తులు పెంచగలిగినటువంటి కార్మిక వర్గం, ఇక సత్తా ఉన్నటువంటి నాయకత్వాలు ఈ ప్రాంతంలో ఉన్నాయన్నది వారు చెప్పకపోవడం అన్నది దుర్మార్గమైన అంశం. అలాగే ఐదు లక్షల కోట్లు పెట్టుబడి పెడితే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ట్యాక్సెస్ రూపేణా అనేక పన్నుల రూపేణా యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా కేంద్రానికి కట్టినటువంటి భారత ప్రభుత్వ రంగ సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఇలాంటి పరిశ్రమను మీరు అమ్మేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే సార్వత్రిక ఎన్నికల ముందు రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి విశాఖపట్నం వస్తున్నారు. వచ్చేటప్పుడు నిర్దిష్టంగా విశాఖ ఉక్కు పట్ల మీ అభిప్రాయం చెప్పవలసిన అవసరం ఉంది. ఇప్పటికే మూడు సంవత్సరాలుగా అధోగతి పాలైపోయి దేదీప్యమానంగా వెలుగుతూ ఎంతో మందికి ఈవేళ ఒకప్పుడు చేపల దెబ్బగా ఉన్నటువంటి విశాఖపట్నం ఈవేళ మహోన్నత నగరముగా ఎదిగింది అంటే దానికి కారణం ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక ఇండస్ట్రీ కాదా అని చెప్పి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ ఇంత మహోన్నతమైన నగరానికి ఏమి పరిస్థితులు ఎందుకు విడ్డూరంగా తయారైంది? మీరు ఎందుకు ఇంత ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎందుకు వివక్షతగా చూపుతున్నారు? మీరు ఇంత వివక్షత ఎందుకు ఈ ప్రాంత ప్రజల పట్ల, విశాఖపట్నం పట్ల మీకు? ఎప్పటికైనా సరే మీరు కేర్ టేకర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మీ అభిప్రాయాన్ని పూర్తిగా చెప్పవలసిన అవసరం ఉంది. అలా కాని ఎడల భవిష్యత్తులో జరిగే పరిణామాలకి మీరే బాధ్యత వహించవలసి ఉంటుంది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు, కమ్యూనిస్టుల మీద మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వ రంగ సంస్థ పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి అందరూ కలిపి కేంద్ర మంత్రుల దృష్టికి, ప్రధానమంత్రుల దృష్టికి ఒక ఉత్తరం రాసి మీ అఖిలపక్ష అఖిలపక్ష రాజకీయ పార్టీలుగా విశాఖ ఉక్కును కాపాడుకుంటామని చెప్పి ఒక ఉత్తరం రాసినట్టయితే ఈవేళ ఈ పరిశ్రమకి ఈ గడ్డు పరిస్థితి వచ్చేది కాదు. ఇది చాలదన్నట్లు మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రావట్లేదు, ఇక్కడ అమ్ముకున్న వాటికి సరైన పర్మిషన్స్ ఇవ్వట్లేదు. సుమారు ఇరవై ఏడు బ్రాంచులతో దేదీప్యమానంగా ఇండియాలోనే మగోడు అనిపించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఉత్పాదకతలో వన్ థర్డ్ విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఇవాళ నిర్వీర్యం చేసి ఈ పరిశ్రమ మనుగడ లేకుండా చేయడానికి కేంద్ర ప్రభుత్వం పన్ను కుట్రలో మీరందరూ భాగస్వాములు అయ్యి ఐదు లక్షల ప్రజల అన్నం లేకుండా చేసే పరిస్థితి తీసుకురావడం అన్నది దుర్మార్గం చర్య. ఇప్పటికైనా ప్రధానమంత్రి వస్తున్నారు ఈ సార్వత్రిక ఎన్నికల ముందు. ప్రధాని గారికి ఇక్కడ ఉన్నటువంటి కూటమిగా ఉన్న నాయకులందరూ కూడా విశాఖ ఉక్కు పట్ల మీరు సానుకూలంగా స్పందించండి, ఇప్పటికైనా మీ వివక్షత మానండి, ఇది ప్రభుత్వ రంగంలో కొనసాగాలి, దీనికి కావాల్సినటువంటి మైన్స్ ఇవ్వండి, ఈ కావాల్సినటువంటి స్వయం ప్రతిపత్తిని కల్పించండి, వడ్డీలు మాఫీ చేయండి అని చెప్పి మీరు కోరకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో అనేక పరిశ్రమలు, సుమారు పదహారు పరిశ్రమల్ని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తానని ప్రకటించింది. మరి అన్ని రాష్ట్రాల్లోనే అక్కడ ఎన్నికలు జరి జరిగిన ప్రతి రాష్ట్రంలోనూ కూడా అక్కడికి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం మా పరిశ్రమల్ని మీరు ముట్టుకోవద్దని చెప్పి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, అక్కడ ఉన్నటువంటి ప్రైవేటు ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష నాయకులు వారంతా కూడా మొత్తం ఖండంతో కేంద్ర ప్రభుత్వంపై తిరగబడటంతో అన్ని కూడా ప్రైవేటీకరణ ఆగిపోయింది, ప్రభుత్వ రంగంలో కొనసాగుతున్నాయి. ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కే ఈ దిక్కుమాలిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇక్కడ ఉన్నటువంటి నేతల్లో చిత్తశుద్ధి లేకపోవడం, చరిత్ర చరిత్రహీనులుగా మిగలాలని వీళ్ళకి రాసి పెట్టి ఉందేమో అని చెప్పి వీళ్ళ యావత్ ప్రజానికం అంతా కూడా అనుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా పది జన్మలు ఎత్తినా రాష్ట్ర ఇప్పుడున్నటువంటి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇతర నాయకులు కానీ పది జన్మలు ఎత్తిన ఇలాంటి మహోన్నతమైన కంపెనీ ఇరవై ఆరు వేల ఎకరాలు ఎక్వైర్ చేసి ఒక ఉక్కు పరిశ్రమని నెలప నెలకొల్పగలరా మీరు అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు చేసిన తాత్సారంతో ఈ పరిశ్రమ మట్టుబెట్టే పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా తెలుగు వారి పట్ల వివక్షతతో మనం ఈ ఈ పరిస్థితిని దాపురించింది. కాబట్టి ఇప్పటికైనా దీన్ని సవరించాలని చెప్పి ఈ వారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నారు విశాఖ నగరానికి, ప్రధానమంత్రి వస్తున్నారు అనకాపల్లికి. ఇక్కడే ఒక ప్రకటన చేయాలి. ప్రకటన చేయకపోతే ఆ రోజు ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేస్తే మూడు వందల మంది ప్రాణ త్యాగాలు చేసైనా చరిత్రలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మళ్ళా ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా మేము కాపాడుకుంటాం. కాపాడుకోవడానికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అంకిత భావంతో ఉన్నారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.
అంటే నేటికి వర్షాలు శ్రీనివాసరావు గారు పదకొండు వందల డెబ్బై ఆరు రోజులు అయిపోయింది. గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు మైన్స్ కేటాయించకపోవడం, లేదంటే వాళ్ళు నచ్చినట్టు ప్రవర్తించడం, ఇప్పుడు బయోమెట్రిక్ కూడా సిస్టమ్ పెట్టినట్టు కనబడుతుంది. అంటే ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడు రాజ్యం అన్నట్టు కనబడుతుంది కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పెట్టవలసిన ఆంక్షలన్నీ పెట్టి బోర్డు ద్వారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ద్వారా అనేక అవాంతరాలు సృష్టించి ఇది ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల నుంచి బ్లాస్ట్ ఫర్నేస్ ఆపి ఆపివేయడం, అలాగే రా మెటీరియల్ లేకుండా చేయడం, అనేక ఇబ్బందులు సృష్టించారు. అది సరిపోదన్నట్టు గంగవరం పోర్టు విషయంలో కూడా ఆదానికి గంగవరం పోర్టుని పూర్తిగా దారాదత్తం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి పది పర్సెంట్ వాటాను కూడా వారికి ఇచ్చేసి ఈవేళ గంగవరం పోర్టులో ఉన్నటువంటి కార్మికులను రెచ్చగొట్టి ఆ కార్మికుల ద్వారా మన ద్వారా మన కళ్ళు పొడిచే కార్యక్రమాన్ని, మన వేళ్ళ ద్వారా మన కళ్ళు పొడిచే కార్యక్రమాన్ని చేపట్టారు. గత ఇరవై రోజులుగా సుమారు రెండు లక్షల టన్నులు హాట్ కోకింగ్ కోలు గంగవరం పోర్టులో ఉంది, ఆదాని పోర్టులో. ఆ కన్వేయర్ ద్వారా ఒక ఇద్దరు ఇద్దరు ఆపరేటర్లు కానీ పర్మిట్ చేసినట్టయితే టోటల్ రెండు లక్షల టన్నులు, లక్ష అరవై వేల టన్నులు కోకింగ్ కోలు, సుమారు అరవై వేల టన్నుల లైమ్ స్టోను, ఈ రెండు కూడా తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నా ఈ రోజు వరకు పర్మిషన్ ఇవ్వకుండా సుమారు ఏడు వందల మంది పోలీసులు, పోలీస్ కమిషనర్ గారు అందరూ అందరూ లోపలికి వెళ్ళినా కానీ ఒక్క కన్వేయర్ కూడా ఆపరేట్ చేయలేని పరిస్థితిలో ఈవేళ దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నాం. మేము అడుగుతున్నాం, ఈవేళ గంగవరం పోర్టు కావాలని చెప్పి ఆదాని అక్కడ ఉన్నటువంటి కార్మికులు రెచ్చగొట్టి పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఊపిరి ఆపేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఈ దుర్మార్గమైన చర్య. వారికి కావాల్సినటువంటి అక్కడ ఉన్నటువంటి కార్మికులు రావాల్సిన రాయితీల విషయంలో కానీ, ఆర్థిక ప్రయోజనాల విషయంలో కానీ, విశాఖ ఉక్కు కార్మికులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, ఈ ప్రాంత ప్రజానికి కానీ ఎవరు కూడా వ్యతిరేకం కాదు.
వారికి మద్దతు ప్రకటిస్తున్నాం మేము. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉసురు తీయాలని చెప్పి కేంద్రం ఆదాని ప్రయత్నం చేస్తుంటే ఆ క్లచెస్ లో పడి వారి ఎత్తుగడలో వీళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా దాంట్లో దూరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఊపిరి ఆపేయాలని ప్రయత్నం చేయడం అన్నది దుర్మార్గమైన చర్య, దాన్ని వ్యతిరేకిస్తున్నాం.
రైట్ అండి. అంటే ఇటు పవన్ కళ్యాణ్ కానీ అటు మరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని అంటే వీళ్ళు మొన్నటి వరకు సపోర్ట్ చేసినట్టు కనిపించింది, ఇప్పుడు అందరూ కలిసి ఏకమైపోయారు. అంటే ఇటు బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ ఏకమై ఇప్పుడు పనిచేస్తున్నారు. మరి ఏకమైన వాళ్ళకి రేపు రెండు వేల ఇరవై నాలుగులో మరి స్టీల్ కార్మికులు మరి ఓటింగ్ అందుతుందంటారా?
భారతదేశంలో బీజేపీ పాలన చేపట్టిన తర్వాత అనేక పరిశ్రమలు లక్షలాది మంది ఉద్యోగులు ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ని నిర్వీర్యం చేసి అది నట్టేట ముంచేశారు. అలాగే రైల్వేస్ని నట్టేట ముంచేశారు, ఎక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా చేశారు. అలాగే ఇండియన్ ఎయిర్లైన్స్ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ అనేక విభాగాలు, ఒక్కటి కాదు, రోడ్ల దగ్గర నుంచి అలాగే నేషనల్ హైవేస్ దగ్గర నుంచి షిప్ యార్డ్లు, పోర్ట్లు, డాక్ యార్డ్లు అన్నిటినీ కూడా ఓడరేవుల దగ్గర నుంచి అన్నిటిలో కూడా మ్యాన్ పవర్ లేకుండా చేసి ఉద్యోగాలు తీసేసే ప్రక్రియ మొదలుపెట్టారు. వాళ్ళు సక్సెస్ అవుతూ మొత్తం గంప గుర్తుగా దేశంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్వీకులు సాధించుకున్నటువంటి అనేక వనరుల్ని, అనేక ఇండస్ట్రీస్ని, లక్షల కోట్ల ఆస్తుల్ని ఆదానికో అంబానీకో రిలయన్స్ వాళ్ళకో ఎవరికో దారాదత్తం చేయాలనే దుర్మార్గమైన ప్రక్రియతో వీరు ముందుకెళ్తున్నారు. ఆ ముందుకెళ్లే కార్యక్రమంలో స్టీల్ ప్లాంట్ కూడా సమితి అవుతుంది. ఇది ఏదో షిప్ యార్డో డాక్ యార్డో ఇక్కడ తీసేసినటువంటి జింకో వచ్చినట్టుగా వచ్చింది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది కాదు ఇది. ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలు చేసి పెద్దలు తమనంపల్లి అమృతరావు గారు ఒక్కడుగా వచ్చి గుంటూరు నుంచి వచ్చి విశాఖపట్నంలో కలెక్టరేట్ దగ్గర కూర్చుని ఇది సముద్ర తీరంలో ఈ పరిశ్రమ వచ్చినట్టయితే యావత్ భారతదేశానికి కాదు ఆసియాలోనే సముద్రం తీరంలో ఉన్నటువంటి ఏకైక పెద్ద పరిశ్రమ నెలకొల్పబడుతుందని చెప్పి ఆయన ముందు చూపుతో ఈ కార్యక్రమాన్ని తీసుకుని ఐరన్ లేడీ వంటి ఇందిరాగాంధీ మెడలు వంచి ఇక్కడ ఈవేళ పైలాన్ అనేది నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మహోన్నత చరిత్ర కలిగింది. ఇది పూర్వీకుల త్యాగాలు, బలిదానాలు, పోరాటాల ద్వారా వచ్చినటువంటి పరిశ్రమని మీరు ఎలా ప్రైవేటీకరణ చేస్తారని మేము అడుగుతున్నాం. మీకు చేత కాకపోతే మీరు కార్మికులు నడుపుకుంటారు ఈ పరిశ్రమని. మీరు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించవచ్చు. ప్రతి నెల కూడా పదివేల కోట్లు తీసుకొచ్చి మీ ముందు పార్లమెంట్ ముందు కుమ్మరించే పరిస్థితి ఈ పరిశ్రమకు ఉంది. అంత పొటెన్షియల్ ఉంది. ఇరవై ఆరు వేల ఎకరాల భూముల్ని ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు విలువైన పంట భూములను కూడా ఈ పరిశ్రమ వస్తే వారికి వారి పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ముందు చూపుతూ ఈ పరిశ్రమని ఇవ్వడం జరిగింది. ఇలాంటి పరిశ్రమని మట్టు పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నింది. ఆ కుట్రలో ఇప్పుడు కూడా ఇప్పుడు వరకు కూడా సఫలీకృతమైంది. దానికి కారణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఏదో రకంగా చేయూతనిస్తూ వచ్చాయి కాబట్టి ఈ పరిస్థితి దాపురించింది. ఈ ఎన్నికల ముందైనా సరే సరైన ప్రణాళికతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ఆకాంక్ష, రాష్ట్ర ప్రజల ప్రధాన ఆకాంక్ష, ఉమ్మడి రాష్ట్రంలో సాధించుకున్నటువంటి పెద్ద పరిశ్రమ ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అటు తెలంగాణలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంత పెద్ద పరిశ్రమ లేదు మన రాష్ట్రానికి. ఈ పరిశ్రమను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి రాజకీయ నాయకులు గుర్తెరకపోవడం అన్నది దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా సరే ఈ పరిశ్రమ పట్ల సానుకూలంగా స్పందించకపోతే ఓటు ఓటు ద్వారా ఈ కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి, అలాగే ఇక్కడ గుడి గుడి వాళ్ళు కావాలని చెప్పి తాత్సారం చేస్తూ నాటకాలు ఆడుతూ కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసి ఈ పరిశ్రమ ఊపిరి ఆపాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రజల ఓటు ద్వారా వారి నిర్ణయాన్ని తెలియజేస్తారు. అప్పుడు జరగవలసిన శాస్తి త్వరలోని పదమూడు రోజుల్లోనే జరుగుతుందని దీనికి ముందే మీ నిర్ణయాన్ని స్పష్టంగా తెలియజేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
రైట్ అండి. అంటే రీసెంట్గా మరి ఎవరైతే ప్రపంచ శాంతి దూత కేఏ పాల్ గారు ఉన్నారో మరి తను ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళి ఇప్పటికి నలభై సార్లు కోర్టుకు హాజరయ్యారు. నలభై సార్లు హాజరయ్యి నిన్నటికి నిన్న అంటే గత ఐదు రోజుల కిందట మరి ప్రైవేటీకరణ కాకుండా ఒక ఆర్డినెన్స్ తీసుకుని వచ్చారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
విశాఖపట్నం భూములు స్టీల్ ప్లాంట్కి సంబంధించిన సుమారు ఎనిమిది వేల ఎకరాలు ఇక్కడ ఉన్నటువంటి ఖాళీగా ఉంది. ఈ ఎనిమిది వేల ఎకరాల్లో అటు రాయపూర్లో ఉన్నటువంటి బిలాయ్ రాయపూర్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి దగ్గరలో ప్రతి ఇంట్లోనే ఒక కార్ఖానా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నడుస్తున్నాయి. ఇక్కడ ఉప ఉత్పత్తులు అనేవి మనకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగలేదు. ఇది ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్, ఇది మెటలర్జికల్ స్టీల్ ప్లాంట్. ఇది ఈ ప్లాంట్కి సంబంధించి అనేకమైనటువంటి ఉప ఉత్పత్తులు మనం తయారు చేసి ప్లాంట్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పాలనా వ్యవస్థ లోపాల వల్ల బిలాయి నుంచి, రూర్కెలా నుంచి, బొకారో నుంచి, కలకత్తా నుంచి, అలాగే వేరే రాష్ట్రాల నుంచి, ఈ చెన్నై నుంచి కూడా స్పేర్ పార్ట్స్ అన్ని మనకు వస్తున్నాయి. మనం ఇక్కడ తయారు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఎనిమిది వేల ఎకరాల ఎక్సెస్ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నది ట్వంటీ వన్ మిలియన్ టన్ వరకు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్లో ఉన్నాం కాబట్టి మిగిలిన ల్యాండ్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టి పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించుకోవడానికి అవకాశం ఉందని చెప్పి ఆనాడు మూడు సంవత్సరాల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి మాకు కార్మిక సంఘాలకు అవకాశం ఇచ్చినప్పుడు మేము ఆయనకి చెబితే ఈ అన్ని కూడా ఇప్పుడు అయ్యాయి కాదు, ఈ ప ఎనిమిది వేల ఎకరాల్లో ఒక ఆరు వేల ఎకరాలు మీరు అమ్మేసుకోండి, అమ్మేసుకుని ప్లాంట్ రన్ చేసుకోండి, దానికి కావాల్సినటువంటి పర్మిషన్స్ అయ్యి కూడా నేను సమకూరుస్తానని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యువత పట్ల, నిరుద్యోగుల పట్ల మన నేతలకు ఉన్నటువంటి చిత్తశుద్ధి, మనకి నిబద్ధత క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటికైనా సరే ఇక్కడ ఉన్నటువంటి మహోన్నతమైన ఒక్క వంద ఎకరాలు కూడా, ఒక ఎకరం కూడా భారతదేశంలో ఎక్కడ కూడా ఎక్వైర్ చేయలేని పరిస్థితి ఇవాళ దేశంలో దాపురించింది. ఈ భూమి లేని పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇరవై ఆరు వేల ఎకరాల భూములు ప్రజలు ఇస్తే ఆ ప్రజలు ఇచ్చిన భూములతో మీరు కావాలని చెప్పి మీరు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి జింకును మూసేసినట్టు బాగా నడుస్తున్నటువంటి జింకుని మూసేసి దాన్ని రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి స్టెర్లైటెడ్ ఎలా ప్రయత్నం చేశాడో అలా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా మూసేయాలని చెప్పి ప్రయత్నం చేయడం అన్నది దుర్మార్గం చర్య. ఈ చర్యని మేము వ్యతిరేకిస్తున్నాం. దీన్ని కేఏ పాల్ గారు గుర్తించి ఆయన రాష్ట్ర హైకోర్టులో ఫిల్ వేయడం జరిగింది. దానికి సానుకూలంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి భూములు ఎవరు కూడా కాజేయడానికి వీల్లేదు, ఈ భూములు స్టేటస్ కో మెయింటైన్ చేయాలి, ఇది ప్రభుత్వ రంగంలో ఉంది కాబట్టి ఈ భూముల జోలికి వెళ్ళొద్దు, ఈ అమ్మే ప్రయత్నం చేయొద్దు అని చెప్పి కోర్టు తెలియజేయడం జరిగింది. వారికి పోరాట విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ తరఫున కేఏ పాల్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే రాయ్బరేలీలో ఉన్నటువంటి railway wheel and axle plant Sonia Gandhi గారి ఒత్తిడితో ఆ రోజు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ యాజమాన్యం వేల కోట్లు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడి పెట్టి వీల్ అండ్ యాక్సిల్ ప్లాంట్ని అక్కడ నిర్మించడం జరిగింది. అది మహోన్నతమైన ప్లాంట్. అది అది భారతదేశంలోనే ఏకైక మంచి ప్లాంట్, ప్రపంచంలోనే పేరొందినటువంటి టెక్నాలజీతో తయారైనటువంటి ప్లాంట్ అది. ఆ ప్లాంట్ని ఈ మధ్య బేరానికి పెట్టి రైల్వే వారి దగ్గర ఏడు వందల యాభై కోట్లు తీసుకోవడం జరిగింది. మిగిలింది కూడా ఈ మధ్యకాలంలో రావాల్సి ఉంది. దీన్ని కూడా మొన్న జరిగినటువంటి కోర్టులో జరిగినటువంటి వాదనల సందర్భంలో స్వయాన కేఏ పాల్ గారే ఆయన కేసును వాదిస్తూ రాయబరేలీలో ఉన్నటువంటి పరిశ్రమను అమ్మేస్తున్నారు, అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొత్తది, అక్కడ కూడా ఆ భూములు కానీ ఆ పరిశ్రమను కానీ అమ్మడానికి వీల్లేదు, మీరు దీంట్లో దీన్ని కూడా క్రోడీకరించండి అని చెప్పి గౌరవ హైకోర్టు కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయనకి యావత్ ఉక్కు కార్మిక వర్గం అంతా కూడా రుణపడి ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.
ఫైనల్ గా ఇటు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ కానీ, ఇటు టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు కానీ, అటు బీజేపీ నాయకులు పురంధేశ్వరి కానీ, ఇటు మరి వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి, అటు నరేంద్ర మోడీ గారు కానీ, ఫైనల్ గా మీరు ఏం చెప్తారు? అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ఏమని చెప్తారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చరిత్ర కలిగిన ప్లాంట్ ఇది. ఈ ప్లాంట్ వల్ల ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది, ఎవరు కాదనలేని విషయం. సుమారు ఐదు లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా కడుపు నిండా అన్నం పెడుతున్న పరి పరిస్థితి. ఈ పరిశ్రమలో ఉన్నటువంటి సుమారు ఇరవై వేల మంది, ఒకప్పుడు ఉన్నటువంటి ఇరవై వేల మంది పర్మనెంట్ ఉద్యోగులు, ముప్పై ముప్పై ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు, వీళ్ళందరూ పిల్లలు కూడా ఇక్కడ బాగా చదువుకుని దేశ విదేశాల్లో సుమారు ముప్పై ఏడు కంట్రీస్లో అత్యున్నతమైన పొజిషన్లో మంచి పొజిషన్స్లో ఇవాళ సెటిల్ అయ్యారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్లో ఈ దేశంలో అనేక విభాగాల్లో పనిచేస్తున్నారు. ఇంతటి సమర్థతకు కారణమైనటువంటి అమ్మ నాన్న జన్మనిస్తే మంచి జీవనాన్ని, జీవితాన్ని ఇచ్చినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి? మీకు కేవలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్నటువంటి భూములు కనిపిస్తున్నాయి. ఈ భూములు కాజేయాలి, కొట్టేయాలి, ఆదానికో అంబానీకో కట్టబెట్టి మీరు ఇదంతా కూడా స్టాక్ యార్డ్లుగా పెట్టుకుని, కంటైనర్ కార్పొరేషన్లు పెట్టుకుని ఇక్కడ మీరు ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన్యంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా విలువైన సంపదని, ఖనిజ సంపదని ఇక్కడి నుంచి విదేశాలకు దోచుకుపోవడానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాంతం ఏదైతే ఉందో సముద్ర తీరంలో ఉంది కాబట్టి ఇది బెర్తలుగా చేసుకుని ఇక్కడి నుంచి లూటీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పన్నిన పన్నాగం. ఆ పన్నాగంలో ఈవేళ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు మాకు కూడా ఏదన్నా దొరుకుతుందని చెప్పి ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పి ప్రజలు ఆలోచించే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే మీరంతా కలిసి ఈ పరిశ్రమను కాపాడవలసిన అవసరం ఉంది. ముందుగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర మంత్రిగా ఉండి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి గుడివాడ గురునాథరావు గారి తనయుడు గుడివాడ అమర్నాథ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రాంతంలో మీ నాన్నగారికి మీకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గంగవరం పోర్టు, ఆదాని పోర్టు ద్వారా కేవలం ఇరవై రోజుల నుంచి మొత్తం ఉత్పత్తిని నిలిపేసి పోర్టు తాళాలు వేసి ఉంచారు. రెండు లక్షల టన్నులు లోపల ఉండిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరు కూడా ముందు చూపుతో వ్యవహరించట్లేదని చెప్పి ఒక కార్మికుడు హైకోర్టులో కేసు వేస్తే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి సిపి గారిని, కలెక్టర్ గారిని కార్మికులతో నెగోషియేట్ చేసి ఇమ్మీడియట్గా ఈ సమస్యను పరిష్కరించి వారికి కోకింగ్ కోల్ ఇవ్వాలి, లేదంటే ఊపిరి ఆగిపోతే ప్రమాదం అని చెప్పి హైకోర్టు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు కూడా తీర్పు వచ్చి వారం రోజులైనా ఈ రోజు వరకు కూడా అంకి పంకిగా నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర మంత్రిగా ఉన్నారు, ఈ ప్రాంతంలో పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ సమస్య పట్ల మీరు త్వరితగతిన స్పందించవలసిన అవసరం ఉంది. అలాగే పల్లా శ్రీనివాస్ గారు, పల్లా సింహాచలం గారు మీ నాన్నగారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే చేశారు, మీరు ఎమ్మెల్యే చేశారు గతంలో. ఈ మీకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఇక్కడ ఉన్నటువంటి గంగవరం ప్రాంతానికి చెందిన కార్మికులతో ఉన్నాయి కాబట్టి మీరైనా ఈ పరి ఈ సమస్య పట్ల స్పందించకపోవడం అన్నది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పటికైనా సరే ఓట్లు సీట్లు కావాలని కోరుకుని సీఎంలు అయిపోవాలని కోరుకున్న మీ నేతలందరూ కూడా కావాలని చెప్పి బీజేపీ ఆదాని పన్నిన కుట్రలో మన కార్మికులను పెట్టి ఆ కార్మికులతో పోర్టుకు తాళాలు వేయించి దిగ్బంధం చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఊపిరాపేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతున్నాం. అలాగే అక్కడ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ సిఐటి వారికి సింహభాగం అక్కడ ఉన్నటువంటి మెంబర్షిప్ ఉంది.
వారే చక్రం తిప్పుతున్నారు. కాబట్టి ఇక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాం, ఈ ప్రాంతాన్ని కాపాడుకుంటాం అని చెప్పి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మీరు కూడా మీ యూనియన్ అక్కడ ఉన్నప్పుడు ఇరవై రోజులుగా కార్మికులను ఒప్పించి రెండు లక్షల టన్నులు ఇద్దరు కార్మికులు లోపలికి వెళ్ళి కన్వేర్ ఆన్ చేస్తే పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా బయటకు వస్తుంది. దాన్ని ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? మీ నాయకత్వాలు, మీరు సిపిఎం సిఐటి చెప్తున్నది బయట కోటి లోపల కోటి అని చెప్పి వాళ్ళ కార్మిక వర్గం అనుకుంటుంది. యూపీఏ వన్ ప్రభుత్వంలో మీరు భాగస్వామిగా ఉన్నప్పుడు ఆనాడు మీరు ఏం చెప్పారు? పది పర్సెంట్ నుంచి ఇరవై ముప్పై పర్సెంట్ రెండు వేల ఐదు వందల కంపెనీల్ని ప్రైవేటీకరణ చేసుకోవచ్చు, ఇది బడ్జెటరీ సపోర్ట్ కోసం చేస్తున్నాం అని చెప్పి యూపీఏ వన్లో మీరు మూసు కూర్చుని గవర్నమెంట్కి సపోర్ట్ చేసి మీరు చేయలేదా అని అడుగుతున్నాం. అదే ఇది కూడా అలాంటిదే అని అనిపిస్తుంది. అలాగే ఐదు వేల ఐదు వందల కంపెనీలు ఈ దేశంలో మూతపడ్డాయనంటే మీరు ధర్నాలు, రాస్తారోకోలు, అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని ఇబ్బంది పెట్టడం, పరిశ్రమలు మూయించలేదా అని చెప్పి అడుగుతున్నాం. ఈ Gangavaram port, Visakhapatnam steel plant అదే కోవలోకి వస్తుందా? మీ మీ తాలూకు చతురతతో దీన్ని మూయించేస్తున్నారా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఎప్పటికైనా సరే సిపిఎం కేంద్ర నాయకులు సీతారాం ఏచూరి గారు అనేక సార్లు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి ఇక్కడికి వచ్చి అనేక అనేక రకాలుగా ఇక్కడ మద్దతు ప్రకటించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సిపిఎం నాయకత్వం, సిఐటి నాయకత్వం ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ విశాఖ ఉక్కును మట్టు పెట్టడానికి గంగవరం పోర్టులో మీ కార్మిక వర్గాన్ని రెచ్చగొట్టి పావులుగా అయ్యి ఈవేళ ప్లాంట్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి దాన్ని కానీ ఇమీడియట్ గా మీరు రెస్టోర్ చేయకపోతే కేవలం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆగిపోతే ఏమవుతుందని అనుకుంటున్నారేమో గంగవరం కార్మికులు. మొదట మొదట జరిగేది ఐదో తారీఖు వరకు ఎక్స్పర్ట్స్ కమిటీ నాగరాజన్ గారు అన్ని కోకోన్ బ్యాటరీల మీద ఐదు బ్యాటరీల మీద అక్కడ వెరిఫై చేసి టెక్నో ఎకనామిక్ ఫ్యాక్టర్స్ అన్ని చూసిన తర్వాత ఐదో తారీఖు లోపు పూర్తి సామర్థ్యంతో బ్యాటరీలు పనిచేయకపోతే ఒక్కొక్క బ్యాటరీ రెండు వేల ఐదు వందల కోట్లతో మనం కట్టాం, ఇవన్నీ నిర్వీర్యం అయిపోతాయి. దీంతో పాటు ఏదైనా విస్ఫోటనం జరిగితే కోకోన్ గ్యాస్ అనేది అత్యంత ప్రమాదకరమైన గ్యాస్, బ్లాస్ట్ ఫర్నేస్ గ్యాస్ వాసన కూడా రాదు. ఎక్కడ ఉన్నవాడు అక్కడ ముందుగా ముందు గంగవరం పోర్టుకు సంబంధించిన ఏరియా, తర్వాత గాజువాక వరకు కూడా మనందరం కూడా చనిపోయే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి అత్యంత విస్ఫోటనం జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రమాదపు అంచుల్లోకి నెట్టినటువంటి ఆదాని కేంద్ర ప్రభుత్వం బాగానే ఉంటుంది, మీరందరూ సమిధులైపోతారు. కాబట్టి రాష్ట్ర మంత్రివర్గానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నాయకులకు కూడా గంగవరం పోర్టు సమస్యను త్వరితగతిన పరిష్కరించాలి. వారికి కావాల్సినటువంటి రాయితీలు, ప్రయోజనాలు వాళ్ళకి కల్పించి ఇమీడియట్ గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కోకింగ్ కోల్ అక్కడ ఉన్నటువంటిది ఇమీడియట్ గా గేట్లు తెరిచి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా.
ఇది పరిస్థితి కీర్తి. ఎందుకనంటే మరి ఇప్పుడు నేటికి పదకొండు వందల డెబ్బై ఆరు రోజులు కావస్తుంది మరి ప్రైవేటీకరణ విషయంలో. ఇప్పటి వరకు మరి స్టీల్ ప్లాంట్లో కార్మికులు పనిచేస్తున్నారు. మరి పనిచేస్తున్న కార్మికులు పక్క ఇబ్బందికరంగానే మరి పనిచేయాల్సి వస్తుంది. మరి అది కూడా ఒకప్పుడు చేపల దెబ్బగా ఉన్న విశాఖపట్నం ఈరోజు మరి మహోన్నతమైన పట్టణంగా మారిందంటే, రేపు మరి రాజధాని పట్టణంగా మారబోతుందంటే దాని అంతటికీ కారణము మరి ప్రధానంగా స్టీల్ ప్లాంటేనని. ఆనాడు స్టీల్ ప్లాంటే లేకపోతే ఈరోజు ఈ యొక్క విశాఖపట్నం ఈ యొక్క మహాపట్నంగా మా మారేది కాదని చెప్పి, మరి అలాగే మరి ఈ కోణంలోనే మరి ఏవైతే మరి ఇప్పటి వరకు మరి ఇవ్వాల్సిన రాయితీలు ఇవ్వలే ఇవ్వలేకుండా దాన్ని ఆపేస్తున్నారని, అలాగే మైన్స్ విషయంలో కూడా దాన్ని బ్లాక్ చేస్తున్నారని, అలాగే మరి ఏవైతే ఒక్కొక్క మన బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాటరీస్ ఒక్కొక్కటి సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మరి సుమారు దాని ఒక్కొక్క ఖరీదు అవుతుందని, ఒకవేళ అవి ఏమైనా రేపొద్దున ఇవి ఇలాగ నిర్వీర్యం చేసుకుంటూ పోతే, ప్రైవేటీకరణ విషయంలో జాప్యం చేసుకుంటూ పోతే అవి ఏమైనా ఒకవేళ అనుకోకుండా జరగకూడదు ఏదైనా జరిగితే మరి ఎక్కడ వాళ్ళు అక్కడే చనిపోయే పరిస్థితులు ఏర్పడతాయని, ఆ యొక్క పరిస్థితులకు తీసుకొని రాకుండా మరి ప్రభుత్వాలు ఒక నిర్ణయాలు తీసుకోవాలని, ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ, అటుపక్క మరి జ జనసేన నాయకులు మరి పవన్ కళ్యాణ్ గాని, ఇటుపక్క టీడీపీ మరి ప్రతిపక్ష నాయకులు మరి చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ కలిసి ఒక నిర్ణయాలు తీసుకోవాలని, అలాగే అఖిలపక్ష నాయకులు కూడా దీని మీద ముందుగా మరి ఆ పదడుగులు ముందుకు వేసి పోరాడాలని. ఏదేమైనప్పటికీ కూడా మరి కేఏ పాల్ గారు మరి ఇప్పటి వరకు మరి ఆయన మరి ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులుగా ఉంటూ మరి ఇప్పటికి దగ్గర సుమారు నలభై సార్లు మరి ఆయన ఫీల్ వేశారని, హైకోర్టులో ఫీల్ వేసి మరి ఆయన ఈరోజు మరి దాన్ని ప్రైవేటీకరణ కాకుండా చూశారని, ఏదేమైనప్పటికీ కూడా ఒక సరైన నిర్ణయం తీసుకొని దీని విషయంలో అడుగులు వేయాలని, అలాగే గంగవరం పోర్టు విషయంలో కూడా అధికారులు మరి అలాగే నాయకులు కూడా సరైన నిర్ణయాలు తీసుకొని కార్మికులకు జరగవలసిన మంచిని జరిగించాలని సరైన నిర్ణయం తీసుకోవాలని జేఎంఎస్ ప్రధాన కార్యదర్శి వరసాల శ్రీనివాసరావు గారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.